In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
పునరుత్థాన ఫలమును గూర్చి కొందరికి సందేహాలున్నాయి. పరిశుద్ధ గ్రంథమును చదువుతున్నప్పుడు పునరుత్థాన ఫలము మీద కొందరికి కలిగినటువంటి సందేహాలకు ఈరోజు సమాధానాలను నేర్చుకుందాం. పునరుత్థాన ఫలము అంటే చనిపోయినటువంటి మనుష్యులు దేహమును ఇక్కడ విడిచిపెడతారు, ఆత్మగా వారికి కలిగేటువంటి ఫలము. దీనిని గూర్చినటువంటి సందేహాలను నివృత్తి చేయటానికి ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ పాఠ్యాంశాన్ని మీ అందరి కొరకు సిద్ధపరిచాం. దేవుని మహాప్రేమను బట్టి మనమందరము కూడా ఈ సందర్భంలో ఆయన మహాజ్ఞానమును పరిశుద్ధ గ్రంథం నుండి నేర్చుకుందాం. ఉత్తరము అనే కార్యక్రమమునకు మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. పునరుత్థాన ఫలము. మనుషులలో అనేక మంది మరణించిన తర్వాత ఇక కొనసాగింపు లేదని, ఆత్మ గాలిలోనూ లేక పంచభూతాలలో ఎక్కడో కలిసిపోతుందని అనుకుంటున్నారు. కొంతమంది దేవుని మాటలను విశ్వసిస్తున్నారు. పునరుత్థానం ఉంటుంది, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినటువంటి పునరుత్థానమును గూర్చి కొంతమంది నమ్ముతున్నారు. పరిశుద్ధ గ్రంథమును చదువుతూ అందులో తప్పులు పట్టాలనేటువంటి ఉద్దేశంతో కొందరు దేవుని వాక్యములో పునరుత్థాన ఫలమును గూర్చి అసంబద్ధంగా వ్రాయబడిందని పొరపాటు పడుతున్నారు. దానికి సంబంధించినటువంటి వివరణ ఈరోజు మీరు నేర్చుకోబోతున్నారు.
పరిశుద్ధ గ్రంథమును మనము పూర్తిగా చదివినప్పుడు, దేవుని యొక్క జ్ఞానమును మనము గ్రహించినప్పుడు, భూమి మీద జీవించిన ప్రతి మనిషి కూడా పునరుత్థానమును పొందవలసినదే అని మనకు అర్థమవుతుంది. వారు నీతిమంతుల, వారు పాపాత్ముల, ఎవరైనా సరే భూమి మీద మనిషిగా బ్రతికినటువంటి ప్రతి ఒక్కరూ కూడా పునరుత్థానమును పొందాలి. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలను చూడండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు. యేసుక్రీస్తు ప్రభువారి మాటలలో పునరుత్థాన ఫలమును గూర్చి ఇక్కడ మనకు కనిపిస్తున్నది. ఒక కాలము వచ్చుచున్నది అంటే వెంట వెంటనే జరిగిపోయే కార్యక్రమాలు కావివి, కొంత సమయం పడుతుంది. ఒక కాలము వచ్చుచున్నది, ఆయన పిలుపునందుకుని ఆయన శబ్దమును విని, అనగా దేవుని శబ్దమును విని సమాధులలోనున్న వారందరూ బయటికి వచ్చెదరు. సమాధులలోనున్న వారందరూ బయటికి వచ్చెదరు అనగానే మరణించిన వారిలో అందరూ సమాధి చేయబడరు. కొంతమంది సమాధి చేయబడకుండానే ఈ ప్రకృతిలో వారి దేహాలు కలిసిపోతున్నాయి. అందరూ సమాధి చేయబడతారని చెప్పలేము. సమాధి చేయబడిన కొందరు కాల్చబడుతున్నారు. అంటే కొన్ని దేహాలు కాల్చబడుతున్నాయి, కొన్ని దేహాలు పూడ్చబడుతున్నాయి. మరి సమాధులలోనున్న వారందరూ బయటికి వచ్చెదరు అని ప్రభు ఇక్కడ తెలియజేస్తున్నారు. సమాధులలోనున్నవారు బయటికి రావడం అంటే అర్థం ఏమిటి? ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో దేహాలు ఈ భూమిలో పాతిపెట్టబడ్డాయి. కొన్ని దేహాలు కాల్చివేయబడ్డాయి, కొన్ని దేహాలు ఎవరికీ తెలియకుండా ఎక్కడో కలిసిపోయాయి. మరి అలాంటప్పుడు సమాధులలో నున్నవారు బయటికి వచ్చెదరు అనగా అర్థమేమిటి? అర్థమేమిటి అనగానే చనిపోయిన వారు తిరిగి లేస్తారని అర్థం. అంతే తప్ప ఆ మాటను అక్షరార్థంగా ఉన్నది ఉన్నట్టుగా మనం తీసుకోవటానికి వీలు లేదు. దాని యొక్క పరమార్థాన్ని గ్రహించాలి. ప్రభువారు ఏమని తెలియజేస్తున్నారంటే, సమాధులలో ఉన్నవారు బయటకు వచ్చేదరు అనగానే మరణించిన వారు లేస్తారు.
మరణించిన వారు లేస్తారు అంటే పాతి పెట్టబడినటువంటి, క్రుళ్ళిపోయినటువంటి, భూమిలో కలిసిపోయినటువంటి ఈ దేహము కాదు, ఆత్మ, పాతాళములోనికి వెళ్ళిన ఆత్మ. ఆ ఆత్మను గూర్చి ప్రభువారు ఇక్కడ తెలియజేస్తున్నారు. సమాధులలో నుండి బయటకు వచ్చేదరనగానే మరణించినటువంటి మనుష్యులు ఆత్మలుగా పాతాళలోకమునకు వెళ్ళిన వారు, వారు బయటకు వచ్చేదరు. దేని నిమిత్తం వస్తున్నారు? ఒక ఫలము పొందడానికి వస్తున్నారు. ఏమిటా ఫలం? ఒకటి జీవ పునరుత్థానము, రెండు తీర్పు పునరుత్థానము. జీవమునెవరు పొందుతారు, తీర్పునెవరు పొందుతారు అనగానే మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వచ్చేదరు. అంటే పాతాళము నుండి బయటకు వచ్చేదరు, ఆ కోపము నుండి బయటకు వచ్చేదరు. కొందరేమో జీవ పునరుత్థానమును పొందటానికి, అంటే నిత్యత్వాన్ని పొందటానికి, మరికొందరేమో తీర్పు పునరుత్థానమును పొందటానికి, అంటే నిత్య నరకమునకు వెళ్ళిపోవటానికి. రెండింటిని పునరుత్థానముతోనే ఇక్కడ పోల్చారు. ఎందుకంటే ఇద్దరూ బయటకు రావాలి. మేలు చేసిన వారు బయటకు రావాలి, కీడు చేసిన వారు కూడా బయటకు రావాలి. ఇప్పుడు కొందరికి కలుగుతున్నటువంటి సందేహాలు ఏమిటి ఏమిటనగానే ప్రసంగి గ్రంథంలో కొన్ని మాటలు రాయబడ్డాయి. ఆ మాటలు ఏ సందర్భాన్ని గూర్చి రాయబడ్డాయో వాటిని ఎలా అర్థం చేసుకోవాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదవ వాక్యం ఆరో వాక్యం చూడండి. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. బ్రతికియుండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చినవారు ఏమీయూ ఎరుగరు. వారి పేరు మరువబడి ఉన్నది, వారికిక ఏ లాభమును కలుగదు. వారిక ప్రేమింపరు, పగపెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేనియందును వారికిక నెప్పటికిని వంతు లేదు. ప్రసంగి గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటల సందర్భం ఏమిటంటే, ఇక్కడ కూడా ఆంతర్యాన్ని గ్రహించాలి, అంతరార్థాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఈ మాటలు ఏ సందర్భాన్ని బట్టి వ్రాయబడ్డాయంటే, భూమి మీద బ్రతికి ఉన్నటువంటి మనుష్యులకు, భూమి మీద నుండి చనిపోయి వెళ్ళిపోయినటువంటి మనుష్యులకు ఒక పోలిక చెబుతున్నారు. ఇక్కడ భూమి మీద బ్రతికి ఉన్నవారైతే అన్నిటిని గ్రహిస్తారు, తాము చత్తురని కూడా తెలుసుకున్నారు, గ్రహిస్తారు.
భూమి మీద బ్రతికి ఉన్నవారైతే ప్రేమిస్తారు, లేకపోతే పగపెట్టుకుంటారు, ఇష్టపడతారు, లేకపోతే అసూయపడతారు. సూర్యుని క్రింద, సూర్యుని క్రింద అనగానే భూమి మీద అని అర్థం, మానవ బ్రతుకులో అని అర్థం. ఇక్కడున్నటువంటి జీవితాలతో చనిపోయిన వారిని గూర్చి పోల్చుతూ వ్రాయబడిన మాటలు ఇవి. చనిపోయిన వారిలో నీతిమంతులున్నా అనీతిమంతులున్నా వారు మరలా భూమి మీదకు వస్తారా? రారు. కనుక భూమి మీద వారికి భాగమేమీ లేదు, భూమి మీద వారికి ఫలమేమీ లేదు. దానిని గూర్చి ఇక్కడ మాట్లాడారు అంతే తప్ప పునరుత్థాన ఫలము లేదని కాదు. పునరుత్థానమందు నీతిమంతులకు లాభము లేదని కాదు, పునరుత్థానమందు కీడు చేసిన వారికి నష్టము లేదని కాదు. ఇక్కడ ప్రసంగి గ్రంథంలో వ్రాయబడిన మాటలు దేనిని గూర్చి అన్నమాట? భూమి మీద బ్రతికి ఉన్న వారిని గూర్చి, ఇక్కడ బ్రతికి ఉన్న వారితో చనిపోయిన వారిని పోల్చుతూ వ్రాయబడినటువంటి మాటలు. బ్రతికి ఉన్న వారిని చనిపోయిన వారిని పోలిక తీసుకోండి. చనిపోయిన వారు నీతిమంతులైనా కానీ బ్రతికి ఉన్న వారిని చనిపోయిన వారిని పోలికగా తీసుకోండి. భూమి మీద జరుగుతున్నటువంటి కార్యక్రమాలలో చనిపోయినటువంటి వారికి ఏమైనా వంతు ఉంటుందా? భాగం ఉంటుందా? లేదు. వారు నీతిమంతులే కావచ్చు, అయినా సరే వారి యొక్క కాలము తీరిపోయింది కనుక, వారు తమ దేహమును విడిచిపెట్టి వెళ్ళిపోయారు కనుక వారికి ఇక సూర్యుని క్రింద జరుగు వాటిలో భాగం లేదు, వంతు లేదు. ఇక్కడ బ్రతికి ఉన్న వారికే భాగం ఉంటుంది. ఆ విషయాన్ని ప్రసంగి గారు ఇక్కడ తెలియజేస్తున్నారు. కనుక ఈ సందర్భాన్ని చక్కగా ఆలోచించి ఆ అర్థాన్ని చక్కగా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకుంటే ఈ విషయం చక్కగా అర్థమవుతుంది. ఇక పునరుత్థాన ఫలమును గూర్చి మీకు మరిన్ని విషయాలు నేను తెలియజేయాలనుకుంటున్నాను. పునరుత్థాన ఫలములో ఒకటి మేలుకు సంబంధించినది ఉంది, రెండవది కీడుకు సంబంధించింది ఉంది. దేవుడు ప్రతి ఆత్మ తన వెంట తీసుకుని వచ్చినటువంటి క్రియా ఫలమును ఆ ఆత్మకు ఇస్తాడు. అది మేలుతో కూడినటువంటి కార్యక్రమాల యొక్క ఫలమైతే నిత్య జీవం దక్కుతుంది. అనగా భూమి మీద దేవుని మాటల ప్రకారం బ్రతికి దేవుని చిత్తమును నెరవేర్చి ప్రభువైన యేసుక్రీస్తు నామములో రక్షణ నొంది ఆత్మగా దేవుని ముందు నిలబడితే మేలు చేసిన ఆత్మగా జీవ పునరుత్థానమును పొందుతుంది. పునరుత్థాన ఫలము గొప్పదిగా అనుగ్రహింపబడుతుంది. లేదు భూమి మీద బ్రతుకు కాలములో దేవుని మాటలను పట్టించుకొనక, ప్రభువైన యేసుక్రీస్తు నామములో రక్షణ నొందక, దేవుని చిత్తమును నెరవేర్చకుండా శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళినటువంటి ఆత్మలు దేవుని ముందు నిలబడితే తీర్పులోనికి వెళ్ళాలి. ఆ తీర్పులో దేవుడు విధించే శిక్షను పొందాలి. అది వారికి పునరుత్థాన ఫలమవుతుంది.
కొందరేమో నిత్యత్వమును పునరుత్థాన ఫలముగా పొందుచున్నారు. మరికొందరేమో తీర్పును శిక్షను పునరుత్థాన ఫలముగా పొందుచున్నారు. అయితే ఫలము అందరికీ వస్తుంది. ఫలము అందరికీ వస్తుంది. కొందరు పునరుత్థాన ఫలమును నిత్య జీవార్థమైనదిగా పొందుచున్నారు. అనేక మంది అంటే నాశనమునకు పోయేవారు అనేక మంది కదా, అనేక మంది పునరుత్థాన ఫలమును నరక శిక్షగా పొందుచున్నారు. ఏ ఫలమును పొందటానికి మీరు సిద్ధపడుతున్నారన్నది పాఠ్యాంశమందు చక్కని విషయం, ఆలోచించదగినటువంటి విషయం. ప్రియులారా, ఒక చక్కని సందర్భంలో వ్రాయబడిన మాటలు మనం చూద్దాం. లూకాసువార్త ఇరవైవ అధ్యాయము నలభై ఐదవ వచనం నుండి మనం చూడగలిగితే ప్రభువైన యేసు శాస్త్రులను గూర్చి తెలియజేస్తున్నారు. వారి యొక్క వేషధారణకు రాబోయేటువంటి ఫలాన్ని గూర్చి ఆయన తెలియజేస్తున్నారు. ఆ మాటలు మనం చూడాలి. కీడు చేసిన వారుగా, భూమి మీద తమ్మును తామే మోసగించుకున్నవారుగా, దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళినటువంటి ఆత్మలు నరక శిక్షను ఫలముగా పొందుతాయి. అది ఎలాగో ప్రభువైన యేసుక్రీస్తు వారి మాటల్లో మనం చూద్దాం. లూకాసువార్త ఇరవై అధ్యాయము నలభై ఐదో వచనం నుండి చక్కగా మీరు చూడండి. ప్రజలందరూ వినుచుండగా ఆయన ఇట్లనెను, శాస్త్రులను గూర్చి జాగ్రత్తపడుడి. వారు నిలువటంగీలు ధరించుకొని తిరుగగోరుచు సంత వీధులలో వందనములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములను కోరుదురు. వారు విధవరాండ్ర ఎండ్లను దిగమ్రింగుచు మాయవేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు. వారు మరి విశేషముగా శిక్ష పొందుదురని తన శిష్యులతో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువు బోధ చేస్తున్నప్పుడు వేషధారులైనటువంటి శాస్త్రుల వలె ఉండవద్దని తెలియజేస్తున్నారు. ఎందుకంటే అటువంటి వారిని చూస్తే దేవునికి చాలా కోపం. మనుషుల దగ్గర చాలా గొప్పవారుగా వారు పిలువబడుతూ ఉంటారు. మనుషుల చేత వారు కొనియాడబడుతూ ఉంటారు. సంత వీధులలో వందనములు కోరేవారుగా, మాయ వేషముతో దీర్ఘ ప్రార్థనలు చేసేవారుగా, అంటే దేవునితో తాము అనుసంధానమై ఉన్నామని భ్రమపరుస్తూ అనేక మంది మనుషులను మోసగిస్తారు. ఇట్టి వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, అలాంటి వారిగా మీరు ఉండకండి. ఈరోజు అనేక మంది అలాంటి వారిని చూస్తూ మోసపోతున్నారు. వీరు కూడా అలాంటి వారిగానే ఉండటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రభువు చెప్పినటువంటి ఆ మాటలలో చివరకు వారు పొందే ఫలాన్ని గూర్చి ఆయన తెలియజేశారు. వారు మరింత శిక్షను ఫలముగా పొందుతారు. మరి విశేషమైనటువంటి శిక్షను వారు పొందుతారు.
చూసారా? అంటే వారు పొందుతారు. వారు పొందరని వ్రాయబడలేదే, వారికి ఇక ఎటువంటి లాభం లేదు, వారికి ఎటువంటి భాగము లేదు అనేటువంటి మాటలు మనం చెప్పడానికి వీలు లేదే. వారు కూడా పొందుతారు. కానీ ఏం పొందుతారు? శిక్షను పొందుతారు, శిక్షాఫలము. ప్రియులారా, మరణించిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా క్రియాఫలమును పొందవలసిందే. కానీ ఆ ఫలము ఏమిటి? నిత్యజీవమా లేక నిత్య నరకమా? నిత్యజీవమా లేక నిత్య నరకమా? ఒకరు సన్మానింపబడుతున్నారు, ఒకరికి దెబ్బలు తగులుతున్నాయి. ఇద్దరు పొందుతున్నారు. పొందటం అయితే అందరికీ చెందుతుంది. అయితే మనము పొందేటిది ఏ విధముగా ఉండాలి? అది పరలోకముగా ఉండాలి అంటే కనుక ఈ భూమి మీద దేవుని కొరకు మనం బ్రతకాలి. మనము దేవుని కొరకు బ్రతకకపోతే ఖచ్చితంగా శిక్షాఫలమును పొందవలసి వస్తుంది. ఈ విషయమై మీరందరూ కూడా తగు జాగ్రత్తను తీసుకుని మరణించక ముందు దేవుని కొరకు మీరు బ్రతికి దేవుని యొక్క కార్యములన్నిటినీ పూర్తి చేసి గొప్ప బహుమానమును పొందేవారుగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ సమాధానమును ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు దయచేసిన మీ అమూల్యమైనటువంటి మాటల కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. దేవా, మరణించిన తరువాత ప్రతి ఒక్కరూ వారి యొక్క క్రియా ఫలితమును పొందుతారని మీరు తెలియజేశారు. జీవ పునరుత్థానమును పొందు నిమిత్తము మేలు చేసేవారముగా ఉండగలుగుటకు మా అందరికీ తండ్రి మీ కృపను దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ ప్రేరణతో మమ్మల్ని ముందుకు నడిపించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. మీ వాక్యములు విన్నటువంటి మీ బిడ్డలందరూ చక్కని నిర్ణయములు తీసుకున్నటకు వారికి సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి.
మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.